ఇప్పుడు రెజ్లింగ్ పోటీల గురించి మీ అందరికీ తెలుసు కదా. సో అప్పట్లో ఆ పోటీలు ఈ విధంగా ఉండేయండి, కుస్తీ పోటీలు. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇద్దరు టూ సైడ్స్ ఇక్కడ కుస్తీ పడుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. అండ్ మీరు పర్టికులర్గా చూడాల్సింది వీళ్ళ హావభావాలు చూడండి. ఇవి జస్ట్ ఏదో బొమ్మల్లాగా వేసేయలేదు. అండ్ పడిపోతున్నప్పుడు మన ఎక్స్ప్రెషన్స్ ఏ విధంగా ఉంటాయో కూడా ఇక్కడ మనకి చూపిస్తున్నారు చూడండి. ఈ ఇక్కడ మూతి బిగించేసేసినట్టు కదా ఇక్కడ పడిపోతున్న ఆయన ఎక్స్ప్రెషన్స్. అండ్ ఇక్కడ మనకి వీళ్ళ శరీర షేప్స్ కూడా మనకి ఏ విధంగా ఇచ్చారు చూడండి. అప్పటి కుస్తీ పడుతున్న వాళ్ళవి ఆ, శరీరం ఏ విధంగా ఉంటుంది, బాడీ మొత్తం కూడా అని చెప్పేసి క్లియర్గా మనకి ఎట్లా ఇస్తున్నారు చూడండి. ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా క్లియర్గా రియలిస్టిక్గా ఎంత బాగుంది అన్ని. అండ్ ఈ కుస్తీ పోటీలు ఆడుతున్నప్పుడు చుట్టూతా కూడా అరుగుల మీద కూర్చొని జనాలందరూ కూడా వీక్షిస్తారనమాట. అండ్ ఈ టూ సైడ్స్ మనుషులు చూసారు కదా, ఈ వీళ్ళు వచ్చేసి మనకి కుస్తీ పోటీల్లో ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోతున్నారు అనేది పరిశీలిస్తారు వీళ్ళిద్దరూ. అండ్ ఇటువైపు మొత్తం కూడా మనకి ఇక్కడ ఆ, జనాలు చూస్తున్నారనమాట. గుమిగూడిపోయి గుమిగూడి మొత్తం కూడా మనకి కుస్తీ పోటీల్ని చూస్తున్నట్లుగా మనకి ఇక్కడ ఒక గేమ్ని అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ ఇది ఒక యుద్ధ క్రీడ అన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరివి హావభావాలు చూడండి ఇక్కడ. సో ఆశ్చర్యంగా చూస్తున్నట్లు, అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఇక్కడ ఆడితే గనక వాళ్ళు ఓడిపోతే బాధగా చూడడం, లేకపోతే వాళ్ళకి నచ్చిన వాళ్ళు గెలిస్తే సంతోషంగా ఎగరడం. సో ఆ విధంగా మొత్తం కూడా వాళ్ళ పంటి వరుస కూడా నవ్వితే ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు చూడండి ఇక్కడ. ప్రతి ఒక్కరూ కూడా ఎంత విచిత్రంగా ఎంత ఆశ్చర్యంగా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఏ విధంగా మనకి నిజంగా రియల్గా ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇస్తాము ఏంటి అనేది కూడా ఇక్కడ మొత్తం చూపిస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరి ఫేస్లో కూడా భలే ఉన్నాయండి ఎక్స్ప్రెషన్స్, ఎంత బాగా చూపిస్తున్నారు చూడండి. జస్ట్ బొమ్మలే అని చెప్పేసి వదిలేయొద్దు మనం. అసలు ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తే అసలు ప్రతి దాంట్లోనూ ఒక అర్థం కనిపిస్తుంది మనకి మొత్తం కూడా. ఇక్కడేమో ఒక మనిషి ఆయనకి నచ్చిన ఆయన ఎవరో గెలుస్తున్నట్టున్నారు, విజిల్ అయితే వేస్తున్నది చూపించారు ఇక్కడ. సో ఇక్కడ ఒక పెద్ద ఆయన చిన్న పిల్లోడిని తీసుకొచ్చి భుజాల మీద కూర్చున్నట్టు, ఇక్కడ ఒక చిన్న పిల్లోడు అరటిపండు తింటున్నట్టు ఎంత బాగా పెట్టారు చూడండి ఇక్కడ. సో అప్పటి మన సంస్కృతి సంప్రదాయాలు, మన ఆచారాలు, మన పనితీరు ఏ విధంగా ఉండేది, మన అమ్మమ్మల కాలం వాళ్ళ అమ్మల కాలం ఏ విధంగా ఉండేది, ప్రతి ఒక్కటి కూడా మనకి ఇక్కడ కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నారు అన్నమాట.